హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు గోంగూర తోటకూర పప్పు చేసుకుందామండి. 2 గోంగూర కట్టలు పక్కన పెట్టేస్తున్నాను. అది చట్నీ చేసుకుందాం. 2 గోంగూర కట్టలు, ఒక గోంగూర కట్ట, ఒక తోటకూర కట్ట శుభ్రంగా ఒలుచుకొని పప్పు చేసుకుందాము. ఒక కప్పు కందిపప్పు నానబెట్టాను, కడిగి పక్కన పెట్టాను ఒక గంట ముందే. ఈ తోటకూర కట్ట, ఈ గోంగూర కట్ట శుభ్రంగా ఒలిచి క్లీన్ చేసుకుందాము. ఈ తోటకూర పప్పు ఒక్కసారి తిన్నారంటే తోటకూర గోంగూర కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. చాలామంది మా పిల్లలు పప్పు తినరు, ఆకుకూర తినరు అంటారు. ఇలా కనుక చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు మీ పిల్లలు, అంత బాగుంటుంది ఈ పప్పు. అంతే, శుభ్రం క్లీన్ చేసుకున్నాం కదా, కుక్కర్ పెట్టేసి ఈ పప్పు దాంట్లో వేసేసుకున్నాము. కుక్కర్లో గిన్నెలో వాటర్లో కళ్ళు ఉప్పేసి ఆకని దాంట్లో పెట్టుకున్నాం కదా. ఉప్పేసే కడగాలి ఎప్పుడు ఏ ఆకుకూర అయినా ఏ కూరగాయలైనా. నేను ఎప్పుడు అట్నే చేస్తాను. ఇదంతా తీసి కుక్కర్లో పెట్టేసుకుందాం. ఈ ఆకుకూర గోంగూర అన్నీ కడిగి 5 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు అండి, అవి కూడా కోసి కుక్కర్లోని పెట్టేసుకుందాము. ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, కొంచెం చింతపండు అండి, తగినన్ని వాటర్ పోసుకొని 2 గ్లాసులు పోసానండి వాటరు. విజిల్ పెట్టేసుకొని 4 విజిల్ వస్తే పప్పు మెత్తగా ఉడికిపోద్దండి. ఇది 4 కాకుంటే 5 రానివ్వండి, ఇంకా మెత్తగా వస్తుంది. చూసామా చేసామని కాకుండా కంపల్సరిగా చేసి పెట్టండి అండి పిల్లలకి ఇది. కల్లుప్పు వేసేద్దాము. ఒక ఫ్రైలో తప్పితే ప్రతి ఒక్క కూరలో కల్లుప్పు వేయండి. ఈ మధ్య అందరు కళ్ళుప్పే వాడుతున్నారు, కల్లుప్పే మంచిది అంటున్నారు ఆరోగ్యానికి. నేనైతే ఫ్రైలో తప్పితే అన్నిటిల్లో ఈ ఉప్పు వేస్తున్నాను. స్టవ్ మీద బాండ్లు పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం కదా, వేడెక్కింది అది. ఆయిల్ బాగా వేడెక్కినాక, ఆయిల్ వేడెక్కితేనే మనకు తాలింపు బాగుంటుంది, లేకుంటే ముందే తాలింపు గింజలు వేస్తాయి, బాగుండదు. ఆయిల్ వేడెక్కింది, 2 ఎండుమిర్చి వేసుకున్నాం.
పప్పు అంతా ఒక ఎత్తు, ఈ తాలింపు వేసేది ఒక ఎత్తు అండి. పప్పుకి దీంట్లోనే వస్తుంది మనకు పప్పుకి రుచి. ఇవన్నీ పోపు గింజలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు అన్నీ వేసాము. ఎల్లుల్లి రెబ్బలు ఒక 5 అండి చితగొట్టేసాము. ఇవి బాగా వేగాలి. ఎల్లుల్లి రెబ్బలు వేగితేనే పప్పు రుచి బాగుంటుంది. మీరు ఎట్టనే నేను వేసినట్టే వేయండి తాలింపు, పప్పు చాలా బాగుంటుంది. 2 కరివేపాకు రెమ్మలు వేసుకున్నాం కదా, ఇవి కూడా బాగా వేగాలి. ఇది మెంతిపిండి అండి. ఈ మెంతిపిండే ఈ తాలింపుకు బాగుంటుంది. పప్పులో పులుసు కూరలో మెంతిపిండి కంపల్సరీగా వేయాలండి. అరుగుదలకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. అయిపోయిందండి పప్పు రెడీ. కొత్తిమీర వేసుకోవటమేను. అయిందండి వేడి వేడి పప్పు రెడీ. గోంగూర తోటకూర పప్పు మీరు చేసి మీ పిల్లలకు పెట్టి మీరు తిని, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఇప్పుడు గోంగూర చట్నీ చేసుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి 10 ఎండుమిర్చి మధ్యలోకి ఇరిసి వేసేసుకున్నాము. 2 కట్టల గోంగూర ఒలిచి పక్కన పెట్టుకున్నాంగా కడిగి గిన్నెలో. ఇవి వేగాలి, మిరపకాయలు బాగా మంచిగా దోరగా వేగాలి. ఈ దోరగా వేగితేనే బాగుంటుందండి గోంగూర చట్నీ. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఇరగదీసేసాం కదా, గింజలన్నీ బయటకు వచ్చి బాగా ఏగుతాయి. మంట ఐలో పెట్టకుండా సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. అప్పుడే గోంగూర చట్నీ రుచి బాగుంటుంది. గింజలన్నీ బయటకు వచ్చి బాగా ఏగుతున్నాయిగా. అర స్పూన్ మెంతులు వేసుకుందామండి. ఈ గోంగూర చట్నీకి ఈ మెంతులేను.
ఈ మెంతులు కూడా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. నేను చెప్పినట్టే కొంచెం లేట్ అయినా ఇట్నే వేయించండి అండి, అప్పుడే గోంగూర చట్నీ ఒక్కసారి ఇట్ట చేశారంటే మీకే అర్థం అవుద్ది, ఇంకెప్పుడు ఇట్నే చేసుకోవాలనిపిస్తుంది. ఇవి కూడా సిమ్లో పెట్టి ఎర్రగా వేయించుకోండి. ఇంగువండి ఇది. ఈ గోంగూర పచ్చడికి కావాల్సింది మెంతులు ఇంగువేనండి. కంపల్సరీగా ఈ రెండు వేస్తేనే గోంగూర చట్నీ బాగుంటుంది. బాగా ఏగినాయి కదా, తీసి పెట్టుకుందాం. తీసి పెట్టి చల్లారనిచ్చి కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఉప్పు నీళ్ళలో కడిగాను ఒకసారి, తర్వాత మంచి నీళ్ళలో పెట్టింది. గట్టిగా పిండకుండా లైట్గా పిండి పెట్టేస్తే ఈ గోంగూర మెత్తగా ఉడుకుద్ది. లేత గోంగూర మెత్తగా ఉడుకుతుంది, బాగుంది. కొంచెం ఉప్పు అండి, కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు వేసుకున్నాం. గోంగూర కూడా ఆరింది. ఇందాక మిరపకాయలు వేయించిన దాంట్లోనే కొంచెం ఆయిల్ ఉన్నదండి, అదే సరిపోయింది గోంగూరకి. ఈసారి తాలింపు వేస్తాంగా సరిపోద్ది, ఆయిల్ మళ్ళీ ఎక్కువ కాకుండా. అది మిక్సీ పట్టుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి 2 ఎండుమిర్చి తాలింపు గింజలు వేసుకున్నాం. అవి కూడా వేగుతున్నాయి బాగా. ఇవన్నీ బాగా ఏగాలి. సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు ఇవి బాగా ఏగాలి. 2 కరివేపాకు రెమ్మలు వేసుకున్నాం. ఈ గోంగూర అంతా దీంట్లో వేసుకొని మిక్సీ జార్లో ఉంది కదా, అది వేసి కలిపేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ వేడి మీదనే ఇది అయిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది గిన్నెలోకి తీసుకోవటమేనండి. కంపల్సరిగా మీరు నేను చేసినట్టే చేయండి, తినండి, ఎలా ఉందో మీరే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.